జై భీమ్. జై భీమ్. ఈరోజు చాలా జాతి గర్వించదగిన రోజు. మాదిగ జాతి యావత్తు యాభై తొమ్మిది ఉపకులాలు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా చాలా చక్కగా పండగ వాతావరణంలో మేమందరం సంతోషంగా గర్వించదగిన రోజు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తారీఖున ఈదుమూడి గ్రామం, ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో MRPS ఉద్యమం ప్రారంభించి ముప్పై సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పోరాటం. ఈ పోరాటంలో నా జాతి బిడ్డలు, మాదిగ బిడ్డలు ఎంతోమంది అసూలు బాసి వారు ప్రాణాలు కూడా త్యాగం చేసి మాదిగలకి, మాదిగ ఉపకులాలకి న్యాయం జరగాలి, మేము అనగా అడుగంటిపోయినాం, ఒక వర్గం వాళ్ళు మాత్రమే జాతి ఫలాలు అందుకుంటున్నారు, మాకు కూడా జాతి ఫలాలు కావాలని చెప్పి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అలుపెరగని సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి ఇవాళ ఒక మంచి తీర్పుని సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఒక అత్యున్నతమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పును వెలువరించింది. ఇది జాతి మొత్తానికి గర్వించదగిన రోజుగా మేము భావిస్తా ఉన్నాం. ఇంతటి సుదీర్ఘ పోరాటానికి నాయకత్వం వహించినటువంటి అనేక సందర్భాల్లో అనేక మంది మాదిగ కార్యకర్తలు, మాదిగ బిడ్డలు జైలుకు పోయి లాఠీల దెబ్బలు తిని అనేకమైనటువంటి కష్ట నష్టాలకు ఓర్చి ఇప్పటి వరకు ఉద్యమాన్ని కొనసాగించినటువంటి నా మాదిగ సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి సందర్భం కోసం ఎదురు చూసి ఇప్పటికీ న్యాయం జరిగిందని, ఇక రాబోయే రోజుల్లో ఆ జాతికి న్యాయం జరుగుతుందని, ఖచ్చితంగా ఈ ఫలాలు మాదిగ జాతికి, మాదిగ ఉపకులాలకి అందుతాయని చెప్పి ఆశిస్తా ఉన్నాం. దీని పట్ల నిన్న అసెంబ్లీలో మొదట మొదటిగా ఈ రాష్ట్రం నుంచే, ఈ రాష్ట్రంలో ముందు ఉండి ప్రత్యేకమైనటువంటి ఆర్డినెన్స్ ద్వారా మాదిగలకి న్యాయం చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. వారికి కూడా నా జాతి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే సుప్రీంకోర్టులో తీర్పు ఇచ్చినటువంటి న్యాయమూర్తులందరికీ కూడా వారి పాదాలకు శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాం. ఈ జాతిని ముందుకు నడిపించడంలో ముఖ్యమైనటువంటి పాత్ర వహించినటువంటి ప్రతి వ్యక్తికి, ప్రతి శక్తికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి మహత్తరమైన రోజుని ఘనంగా మాదిగలందరం జరుపుకోవడం చాలా సంతోషం, శుభసూచకం. ఇంకా రాబోయే రోజుల్లో మేమందరం ఐక్యంగా ఉండి ఈ ఫలాలని అట్టడుగు వర్గాలకు అందించే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఆశిస్తున్నాం. జై భీమ్.